Welcome to box office. Prabhas Rajasaab movie కి ఇబ్బందులు తప్పడం లేదు. ఈ movie స్టార్ట్ అయినప్పటి నుంచి ఏదో ఒక సమస్యలో ఇరుక్కుంటూ వచ్చింది. ఇప్పటికీ సినిమా రిలీజ్ కావాల్సింది, కానీ పలు అనివార్య కారణాల వల్ల ఈ ఏడాది చివరి డిసెంబర్కి వాయిదా వేశారు. రీసెంట్ గా సినీ కార్మికుల సమ్మెతో షూటింగ్ కి బ్రేక్ పట్టడంతో డిసెంబర్ కాకుండా సంక్రాంతి బరిలో దింపాలని మేకర్స్ ప్లాన్ వేసినట్లు న్యూస్ వచ్చింది. ఇక తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా సంక్రాంతికి కూడా డౌటేనట. అసలు రాజాసాబ్ వెనుక ఏం జరుగుతోంది తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సింది.
మారుతి దర్శకత్వంలో పాన్ ఇండియా హీరో ప్రభాస్ నటిస్తున్న లేటెస్ట్ movie రాజాసాబ్. హారర్ కామెడీగా తెరకెక్కుతున్న ఈ movie షూటింగ్ ఇంకా పూర్తి కాలేదు. ఇప్పటికే సినిమా పలుమార్లు వాయిదా పడింది. ఇటీవల tollywood సమ్మె వల్ల ఈ సినిమా షూటింగ్ ని ఆపేశారు. అయితే ఫిలిం ఫెడరేషన్ యూనియన్స్ ని షూటింగ్ కి వెళ్లొద్దని సడన్ గా ఎలాంటి నోటీసులు లేకుండా సమ్మె చేసి అనేక మంది నిర్మాతలకు నష్టం కలిగించారని నిర్మాతలు ఇటీవల వాపోయిన సంగతి తెలిసిందే కదా. ఈ క్రమంలో షూటింగ్స్ కి రాకుండా తనకు నష్టం కలిగేలా చేశారని పలు యూనియన్స్ కి రాజాసాబ్ నిర్మాత పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత విశ్వప్రసాద్ లీగల్ నోటీసులు పంపించారు. దీన్ని యూనియన్స్ చాలా వ్యతిరేకించారు. ఇంకేముంది, సమ్మె పూర్తయినా షూటింగ్స్ మొదలైనా కూడా రాజాసాబ్ సినిమా షూటింగ్ కి వెళ్ళమంటున్నారట. సమ్మె ఆపేస్తే లీగల్ నోటీసులు వెనక్కి తీసుకుంటామని నిర్మాత చెప్పారు. అయినా కొన్ని యూనియన్స్ మాత్రం విశ్వప్రసాద్ సినిమాల షూటింగ్స్ కి వెళ్ళొద్దనుకుంటున్నారట. ఈ క్రమంలో రాజాసాబ్ కొత్త షెడ్యూల్ కూడా మొదలు కాబోతోంది. ఇలాంటి సమయంలో సినిమా వర్కర్స్ రాకపోతే షూటింగ్ కి కష్టమే. దీంతో రాజాసాబ్ మరింత ఆలస్యమవనుంది. ఒకవేళ ఇక్కడ హైదరాబాద్ వర్కర్స్ రాకపోతే చెన్నై నుంచి తెచ్చుకుని షూటింగ్ చేసే ప్లాన్లో ఉన్నారని మరో వార్త కూడా వినిపిస్తోంది. నిర్మాత మీద కంటే కూడా ఫ్యాన్స్ నుంచి డైరెక్టర్ మీదే ఎక్కువ ఒత్తిడుంది. దీంతో మారుతి ఎలాగైనా రాజాసాబ్ను ఈ ఇయర్ ఎండ్ లోపు పూర్తి చేయాలని ట్రై చేస్తున్నారు. అయితే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే రాజాసాబ్ movie లో ఇంకా కొన్ని సీన్స్ తో పాటు మూడు సాంగ్స్ షూటింగ్స్ కూడా బ్యాలెన్స్ ఉన్నాయట. అయితే కేరళలో ఒక షెడ్యూల్, విదేశాల్లో ఒక షెడ్యూల్ షూటింగ్ కూడా ఇప్పటికే ప్లాన్ చేశారు. కానీ వర్కర్స్ మాత్రం రాజాసాబ్ షూటింగ్ కి రామని అంటున్నారు. ఇలాంటి తరుణంలో రాజాసాబ్ మరోసారి వాయిదా పడబోతుందనే వార్త ఊపందుకుంది. ఇప్పటికే కొన్నిసార్లు వాయిదా వేసి డిసెంబర్ ఐదున రిలీజ్ చేస్తున్నారని ప్రకటించారు. ఇప్పుడు ఇది కూడా వాయిదా పడి సంక్రాంతి బరిలో రిలీజ్ చేస్తామంటున్నారు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తూ ఉంటే సంక్రాంతికి కూడా రాజాసాబ్ కష్టమే అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.